రెండేళ్లు పక్కన పెట్టితే చిరంజీవి గారి దగ్గరకు పోయి కాళ్ళు పట్టుకుంటే చిరంజీవి గారు మళ్ళీ రిఫర్ చేస్తే, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావుగా, ఫస్ట్ భార్యకి అన్యాయం చేసి ఆడపిల్లలు ఉన్నారనే విచక్షణ జ్ఞానం కూడా విడిచి ఆ అమ్మాయిని వదిలేసేసి, ఈయనకేముందంట నాలెడ్జి, ఈయనకు నాలెడ్జి ఉందా? అసలు రాజకీయం అంటే ఇతనికి తెలుసా? సినిమాల వరకే వచ్చాడు. ఒక చిన్న సీరియల్, ఒక ముప్పై ఏళ్ల క్రితము ఒక చిన్న సీరియల్లో వచ్చాడు అతను. గుప్పెడంత మనసు అని ఒక మన రామోజీరావు గారు అవకాశం ఇస్తే వచ్చాడు. అలా వచ్చి సినిమా ప్రపంచాన్ని ఒక ఏళ్ళు డేలాడు. కాదనట్లేదు, సినిమా ప్రపంచంలో మంచి విలక్షణ నటుడయ్యాడు. విలన్గా, తండ్రిగా, అన్నగా, అక్కగా అన్ని రకాలైనటువంటి క్యారెక్టర్లు చేశారు, కాదనడానికి కూడా లేదు. కానీ ఇతని నటన వ్యవహారంలో ఉంటూ నటన చేసుకుంటూ ఉంటుంటేనే బాగుంటది. అంతేగాని రాజకీయ నాయకుల మీద పవన్ కళ్యాణ్ గారిని అనే అర్హత అయితే అతనికైతే లేదు. లేనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఎలా మాట్లాడతారు అతను? ఆ పవన్ కళ్యాణ్ ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఏదో చేస్తే సినిమా ఇండస్ట్రీ పక్కన పెట్టేసింది రెండేళ్లు. రెండేళ్లు పక్కన పెట్టితే చిరంజీవి గారి దగ్గరకు పోయి కాళ్ళు పట్టుకుంటే చిరంజీవి గారు మళ్ళీ రిఫర్ చేస్తే మంచి నటుడు ఇవ్వండి అయ్యా అని రిఫర్ చేస్తే ఆ రిఫర్ మీద ఇతను మళ్ళీ ఇన్నాళ్ళు బట్టి సినిమాలో చేసుకొని బ్రతుకుతున్నాడు. ఇటువంటి వ్యక్తి మెగాస్టార్ మెగాస్టార్ ఫ్యామిలీ అనేంతటి వ్యక్తి అయినా, మెగా ఫ్యామిలీని హెచ్చించే అంతటి వ్యక్తి అయినా లేనిపోని అన్ని ఇతనికి ఎందుకండి? ఇతను సినిమాలు ఏవో చేసుకుంటే బాగుంటుంది. సినిమాల్లో అవకాశాలు లేవా? సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావుగా, ఫస్ట్ భార్యకి అన్యాయం చేసి ఆడపిల్లలు ఉన్నారనే విచక్షణ జ్ఞానం కూడా విడిచి ఆ అమ్మాయిని వదిలేసేసి కొడుకు కావాలని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావుగా, కొడుకు పుట్టాడుగా, ఆ భార్యని ఆ కొడుకునే తీసుకొని ఏదైనా విదేశాలకు వెళ్ళు, లేకపోతే ఎక్కడైనా ఎగురు, ఏమైనా చేసుకో.
వావ్, చూడు పైకి.
అంతేగాని నువ్వు రాజకీయాల గురించి నువ్వెందుకు మాట్లాడతావు? రాజకీయం గురించి నీకేం తెలుసు అని మాట్లాడతావు?
అంటే ఆయన కూడా విష్ణు గారితో పాటు మా ఎలక్షన్స్ లో పోటీ చేసి ఓడిపోయాడు కదా prakash raj గారు.
పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడతావు? ఎవరు ఓడిపోక ఏం చేస్తాడు? ఓడిపోక ఏం చేస్తాడు? ఈయనకి దేనిలోనైనా పోటీ చేసే అర్హత లేదు, రైట్స్ లేవు. ఇతనికి ఉన్నదల్లా ఏంటంటే కెమెరా ముందర నటించడం, ఇంతవరకే అతని హక్కు, ఇంతవరకే అతని అర్హత. కెమెరా ముందర పెట్టి పలానాది అని పలానా క్యారెక్టర్ అంటే ఆ క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేస్తారు. ఆ క్యారెక్టర్ని ఎంత చక్కగా అంటే అంత చక్కగా పండిస్తారు. అంతవరకే ఉండాలి. మీరు మా అసోసియేషన్లో పోటీలు చేయడాలు, ఏ తర్వాత ఇటువంటి ప్రముఖులైనటువంటి రాజకీయ నాయకుల మీద మాట్లాడతారు, ఈ అర్హతలు మీకేమీ లేవు. ఏ వాడుకుంటున్నారు, మోడీ గారు వాడుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారు. మోడీ గారు వాడుకోరు, చంద్రబాబు నాయుడు గారు వాడుకోరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిలబడటానికే ఎన్నెముకైనా, బ్యాక్ బోన్ అయినా, పునాది రాయి అయినా పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వమే ఉండేది కాదు. ఒక దరిద్రుడు వచ్చి మళ్ళీ రాష్ట్రం మొత్తాన్ని చంకనాకించి పారేసేవాడు, నానా తిప్పలు పెట్టేవాడు. బ్యాక్ బోన్ పవన్ కళ్యాణ్ గారే.
దేనికి? బీజేపీ ప్రభుత్వానికి. ఎన్నో పునాది రాయి పవన్ కళ్యాణ్ గారే. దేనికి? టీడీపీ ప్రభుత్వానికి. ఈ రెండిట్లకి ఇతను ఒక గూడు, ఒక మేడ అవ్వబట్టే ఒక ఇల్లు అనేది ఏర్పడింది. అంతేగాని అదేమీ లేకుండా వీళ్ళేమీ రాలేదు అక్కడ. అతన్ని ఎవరు వాడుకోరు, వాడుకోవాల్సిన అవసరం లేదు. వాడుకోవడానికి ఆయన ఏమి ఆరేళ్ళ అమ్మాయి కాదు, లేకపోతే ఆడపిల్ల అంతకంటే కాదు వాడుకొని వదిలేసేయటానికి. మగ మనుషులు మగ మనుషులు వాడుకుంటారాయా? ఏ రకంగా వాడుకుంటారు? ఏం మాట్లాడుతున్నారు? ఈ వాడుకోవడం అనే మాట చాలా గలీజ్గా ఉంది. దీనికి ఏదైనా కొత్త పదార్థాలు, కొత్త పదాలు, కొత్త అర్థాలు ఏమైనా ఉంటే తీయండి. అంతేగాని ఎవరిని ఎవరు వాడుకోరు. ఎవరిని ఎక్కడ ఎవరు యూజ్ చేసుకోవాలో వాళ్ళకి తెలుసు, అక్కడ వాళ్ళు యూజ్ చేసుకుంటారు.